ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఎంత ఘోరమా, ఆడపిల్లలకు 12 ఏళ్ళు దాటితే. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో హసన్ నగర్, బార్కస్, చార్మినార్, పొట్టపల్లి, అదేవిధంగా అరబ్ దేశాల వృద్ధ షేక్లు ముతా నికాహ్ పేరిట బాలికలను బలాత్కరించడం సర్వసాధారణంగా మారిపోయింది. పీరియడ్స్ వచ్చిన వెంటనే, కనీసం 15 ఏళ్ళు వయసు వచ్చిన వెంటనే ఈ బాలికలను బ్రోకర్లు కుటుంబ సభ్యుల సమ్మతితో అరబ్ షేకులకు కొద్ది రోజులు పెళ్లి కోసం అమ్ముతున్నారు. అయితే షబానా అనే బాలిక కేవలం పీరియడ్స్ వచ్చిన వెంటనే తనకంటే వయసు ఎక్కువ గల అరబ్ వృద్ధుడితో వివాహం చేసుకోవాల్సి వచ్చింది. మొదట్లో ఆమె షేక్ చాచాగా పిలిచే ఈ వృద్ధుడు మెల్లగా ఆమెతో సమీపాన్ని పెంచాడు. అదేవిధంగా చివరికి ఒక హోటల్లో 15 రోజులు గడిపి ఆమెను గర్భవతిని చేసి తన దేశానికి వెళ్ళిపోయాడు. షబానా తిరిగి వచ్చినప్పుడు గర్భధారణ కారణంగా శారీరక, మానసిక నొప్పులతో బాధపడింది. కుటుంబం మొదట్లో గర్భస్రావం చేయించాలని ప్రయత్నించగా ప్రమాదకర స్థితి తలెత్తడంతో చివరికి ఆమెను గదిలో బంధించి చదువుకు దూరం చేశారు. అనంతరం ఆమె ఒక ఆడపిల్లకు జన్మనిచ్చింది. అయితే ఈ ముతా నికాహ్ కోసం ప్రత్యేకంగా ఏజెంట్లు పనిచేస్తున్నారు. వారు 20 నుంచి 50 వేల రూపాయల మధ్య డీల్ చేస్తారు. బాలికలు ఎవరి ఇంట్లో అందుబాటులో ఉన్నారు, ఎవరికి డబ్బు అవసరం ఉందో ఈ ముఠాలు ఇప్పటికే తెలుసుకుంటాయి. తర్వాత గల్ఫ్ దేశాల షేకులతో పరిచయాలు ఏర్పరచుకొని వారిని మెడికల్ లేదా టూరిస్ట్ వీసాలతో భారత్కి పిలుస్తారు. బాలికలను ఇంట్లో లేదా బ్యూటీ పార్లర్లో పరేడ్ చేస్తారు. షేక్ తనకు నచ్చి అమ్మాయిని ఎంచుకుని తాత్కాలిక వివాహం చేసుకుంటాడు. గతంలో ధనవంతులైన అరబ్ షేకులు మాత్రమే ఇవి చేసేవారు. ఇప్పుడు సుడాన్, సోమాలియా వంటి దేశాల నుండి తక్కువ డబ్బు ఖర్చు పెట్టే వ్యక్తులు కూడా వస్తున్నారు. పునరావృతం బలాత్కారం, కన్యత్వ ధృవీకరణ వ్యాపారం. అదేవిధంగా బ్రోకర్లు అమ్మాయిలు కన్యత్వ ధృవీకరణ పత్రాలను షేకులను చూపించి అదే అమ్మాయిని పదే పదే కన్యగా చూపించి మళ్ళీ మళ్ళీ వివాహం చేస్తున్నారు. కొన్నిసార్లు బాలికలు శస్త్రచికిత్సల ద్వారా కన్యత్వాన్ని కాపాడుకునేందుకు ప్రాణాలతో పోరాడుతున్నారు. అయితే ముతా నికాహ్ యొక్క అసలు షరతులు: వయసు 15 సంవత్సరాలు దాటినప్పుడే ముతా నికాహ్ చేయాలి. సంబంధం తాత్కాలికం, ఒక నిబంధన గడువు మాత్రమే. అయితే ఇది మతపరమైన వ్యవహారం కాదు, ఇది మానవ అక్రమ రవాణా. ఇది మతపరమైన సంప్రదాయం పేరిట అమాయక బాలిక దోపిడీకి మారింది. కొన్ని కుటుంబాలు తమ అమ్మాయిలను షేకులకు అమ్మి హాయిగా జీవిస్తున్నారు. కొన్ని తల్లులు తమ పెద్ద కుమార్తెను ఇలా వివాహం చేసి ఇప్పుడు చిన్న కుమార్తెను కూడా ఇదే మార్గంలో పంపాలని చూస్తున్నారు. కేవలం దేహ దోపిడీ కాదు, శారీరక దాడులు కూడా. కొన్ని కేసుల్లో షేక్ అమెరికా వెళ్ళాక అతని కుమారులు ఆ బాలికకు శారీరకంగా విమర్శించారు. ఒక బాలిక తలను రక్షించేందుకు 3 అంతస్తుల నుండి దూకి బతికింది, కానీ జీవితాంతం పంగులా మిగిలింది. అయితే సాధారణమైన మారిన హక్కుల ఉల్లంఘన. అదేవిధంగా ప్రతి నెల 20 నుంచి 30 వివాహాలు జరగడం, వాట్సాప్లో డీల్ చేయడం, గదుల్లో, హోటల్లో, ఇంటి కోణాల్లో ఇలా బాలికల జీవితాలు నాశనం అవుతున్నాయి. కానీ స్థానికులు, అధికారులు చాలా వరకు దీన్ని పట్టించుకోవడం లేదు. Thank for watching friends.